దేవుడి కోసమనా? ఏమండి ప్రశాంతమా? ఇక్కడ ప్రశాంతం ఉందా? ఇంట్లో కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఆ ముందు ఇటు తోసేసి అటు తోసేసి ప్రసాదం కోసమనా? ప్రసాదం దేవుడి గుళ్ళో కడితే ఇంతే పెడతారు. మన ఇంట్లో అయితే ఎంత కావాలంటే అంత తినచ్చు. ప్రసాదం కోసం గుడికి రానక్కర్లా, కేవలం దేవుడి కోసం గుడికి రానక్కర్లా, నేర్చుకోవడం కోసం గుడికి రావాలి. మన ఇంట్లో ఉండే దేవుణ్ణి ఎలా మనం చేసుకోవాలి ఇది తెలుసుకోవడం కోసం మనం ఆలయానికి రావాలి. ఆలయంలో ఉత్సవాలు చేస్తారు. ప్రతిరోజు జరిగేది ఉత్సవాలు ఉంటాయి, ప్రతి వారంలో జరిగే ఉంటాయి, ప్రతి నెలలో జరిగే ఉంటాయి, రకరకాల ఉత్సవాలు జరుగుతాయి కదా. ఆ జరిగే ఉత్సవాలు గమనించి మనం అందులో ఏది మనం మన ఇంట్లో కూడా దేవుడి దగ్గర చేసుకోవచ్చు, ఎలా దాన్ని మనం ఫాలో కావచ్చు, ఇది తెలుసుకోవడం కోసమని మనం ఆలయం దగ్గరికి వస్తాం. లేకపోతే ఛార్జింగ్ పాయింట్ మన ఇంట్లో మన దేవుడే, అక్కడే మనం ఛార్జ్ చేసుకోవచ్చు. కానీ అక్కడ కొంచెం లేట్గా అవుతుంది, ఇలాంటి చోటుకు వస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మీకు సెల్ ఫోన్లు వచ్చిన కొత్తలో గంట రెండు గంటల సేపు ఛార్జ్ చేస్తే కానీ మళ్ళీ ఫోన్ పనికొచ్చేది కాదు. ఇప్పుడు ఐదు నిమిషాలు చాలు మనకి. ఇప్పుడు ఐదు నిమిషాలు పెట్టుకుంటే ఓ అరగంట సేపు మాట్లాడుకోవడానికి ఛార్జ్ అయిపోతుంది కనుక టక్కన మాట్లాడేసుకుని మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దాంట్లోకి పెట్టేసుకుంటూ ఉంటాం మనం. ఆలయం అట్లాంటిది అన్నమాట. ఇంట్లో ఉంటాడు దేవుడు, అక్కడ మనం చేసుకుంటాం. కానీ అక్కడ ఇంకా ఎలా బాగా చేసుకోవచ్చు? ఇప్పుడు మనం చేసుకున్న దాంతో మనం తృప్తి పడిపోయా అంతా చేసేసాం అనుకోవడం తగదు కదా. దేవుడికి ఎంత చేయొచ్చు, ఎంత చెయ్యాలి? మీరు ఎప్పుడైనా మీ మొహం చూసుకున్నారా? మీ మొహం ఎప్పుడైనా చూసుకున్నారా? చూసుకున్నారా? ఎప్పటి నుంచి చూస్తున్నారు చెప్పండి? పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు. ఇంకా చాలు మన మొహం ఇంకా చూసుకోక్కర్లేదని ఎప్పుడే మీకు అనిపించిందా?
ఏమా ఐదు ఐదు పదిసార్లు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అబ్బా అబ్బా అంటే ఏమిటి, చిన్నప్పటికంటే ఎప్పుడైనా కొత్త కొత్తగా ఏమైనా వచ్చాయా దాంట్లో కొమ్ములో, లేకపోతే ఇంకోటి ఏమైనా వచ్చాయా? ఏమీ లేదు. కానీ ఏమిటో మన మొహం చూసుకుంటుంటే మనకి భలే సరదాగా అనిపిస్తుంది. ఇంతకాలం చూసాం కదా, ఇంకేం అక్కర్లేదు, అంతా అదే కదా మొహం, అవే కళ్ళు, అవే ముక్కు, అవే నోరు, అవే బుగ్గలు, అవే నుదురు, అదే అప్పుడప్పుడు జుట్టు ఉంటే పోతూ ఉంటుందేమో కొంతకాలం, లేదా అప్పుడప్పుడు కొన్ని పళ్ళు కూడా ఊడిపోతే ఊడిపోతూ ఉండొచ్చు. మన మొహాన్ని మనం చూసుకోవడం కోసం మనకి ఏం కావాలి? అద్దం కావాలి. అట్లానే మన మనస్సుని మనం పవిత్రంగా అట్టే పెట్టుకోవడానికి, మన మనస్సుని మనం క్లీన్గా పెట్టుకోవడం కోసం, మన మనస్సుని మనం అలంకరించుకోవడం కోసం మనకి పనికొచ్చే అద్దమే గుడి. అందులో ఉండేటటువంటి విగ్రహం, అక్కడ జరిగేటటువంటి పద్ధతి, ఇవన్నీ మన మనస్సుని మనం అందంగా అలంకరించుకోవడం కోసం కావాలి. ఇందాక ఆ తల్లి చెప్పినట్టుగా మన రోజుకు పదిసార్లైనా చూసుకుంటే కానీ తృప్తి ఉండదు మనకి. అట్లానే మన మనస్సుని మనం చక్కగా అందంగా పెట్టుకోవడానికి కూడా భగవంతుణ్ణి మనకి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మనస్సు కలిగితే అప్పుడప్పుడల్లా మనం ప్రార్థన చేయొచ్చు, అప్పుడప్పుడల్లా ధ్యానం చేయొచ్చు, అప్పుడప్పుడల్లా ఆరాధన చేయొచ్చు, ఆయన్ని పలకరించవచ్చు. భగవంతుణ్ణి మనం పలకరించవచ్చు. భగవంతుడు మనం పిలిస్తే మాట్లాడతాడు. అయితే మనం మాట్లాడినట్టుగా మాట్లాడితే మనకి భయం వేస్తుంది.
యాద రాలేదే.
మనం మాట్లాడినట్టుగా మాట్లాడు, మన మనస్సుతో మాట్లాడతాడు. చాలామందికి అనుమానం కదా, దేవుడి విగ్రహం ఏం మాట్లాడదు కదండి, ఎందుకండి దేవుడి దగ్గర అనిపిస్తుంది. విగ్రహం మాట్లాడుతుంది ఎప్పుడైనా? మాట్లాడచ్చా అసలు? మీరు వెళ్ళి కూర్చోగానే విగ్రహం మాట్లాడింది అనుకోండి మీతోటి, ఏమవుతుంది మీకు?
అదే.
భయం వేస్తుంది. దేవుడు మనకి భయం ఇవ్వడం కోసం కాదు, అందుకే మాట్లాడ్డే. ఇప్పుడు మీ చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా,